అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
హితీక్షను చంపింది చిన్నమ్మే? తోడికోడళ్ల మధ్య గొడవలే హత్యకు కారణం. జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణం ఆదర్శనగర్లో ఐదేళ్ల చిన్నారి హితీక్ష దారుణ హత్యకేసు కీలక మలుపు తిరిగింది. తల్లిదండ్రులు ఆకుల మదన్, లక్ష్మి దంపతులకు పెద్ద కొడుకు రామ్, చిన్న కొడుకు లక్ష్మణ్ ఉన్నారు. పెద్దవాడు రామ్ భార్య నవీన, చిన్నవాడు లక్ష్మణ్ భార్య మమత తోడికోడళ్లు. హితీక్ష రామ్నవీన దంపతుల కూతురు. ఇరు తోడికోడళ్ల మధ్య చిరునవ్వులు, ఆస్తి విభజనలపై గొడవలు తీవ్రంగా ఉండేవి. ఈ విభేదాల కారణంగా మమత తన మేలు తోడికోడలు నవీనపై కోపం పెంచుకుంది. ఆ కోపాన్ని హితీక్షపై గుప్తంగా జరిపి ఆమెను గొంతుకోసి హత్య చేసినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. జూలై ఐదున శనివారం సాయంత్రం ఆరు గంటల సమయంలో హితీక్ష ఇంటి ముందు ఆటలాడుతుండగా అదృశ్యమైంది. కుటుంబ సభ్యులు, పొరుగువారు కలిసి ఆమెను వెతికారు. దాదాపు రెండు గంటల తర్వాత పక్కింటి ఇంటి బాత్రూంలో రక్తం మరకలతో కూడిన గోడల మధ్య విగతజీవిగా కనిపించింది. గొంతులో గాయాలు, రక్తసిక్తంగా ఉన్న శరీరం చూసి అందరూ తీవ్ర ఆఘాతానికి గురయ్యారు. పోలీసులు స్థానికంగా సీసీటీవీ ఫుటేజీలను సేకరించి పరిశీలించగా మమత హితీక్షను ఒడిలో ఎత్తుకుని ఆ దిశలో వెళ్తుండటం గమనించారు. హత్య తర్వాత మమత తనపై అంటిన రక్త మరకలు తొలగించుకోవడానికి పంజాబీ డ్రెస్కు మార్చుకుని చీర దుస్తాన్ని కడిగేసినట్లు కూడా తేలింది. ఈ అనుమానంతో పోలీసులు మమతను అదుపులోకి తీసుకుని తీవ్ర విచారణ చేశారు. మొదట ఆమె తాను ఏమీ తెలియదని, హితీక్షను చూడలేదని అనుమానాస్పదంగా మాట్లాడింది. కాని ఆధారాల ముందు ఆమె మొహం మారిపోయింది. విచారణలో తోడికోడలు మధ్య గొడవలు, ఆస్తి విషయాలపై కోపం హత్యకు కారణమని ఒప్పుకుందని పోలీసులు తెలిపారు. కేసు దర్యాప్తులో ఫోరెన్సిక్ టీంను రప్పించి ఆధారాలు సేకరిస్తున్నారు. మమతపై మూడు వందల రెండు సెక్షన్లు సహా కఠిన కేసు నమోదు చేశారు. కుటుంబ సభ్యులు ఈ ఘటనతో కుంగిపోయి పొరుగువారు షాక్లో ఉన్నారు. జాగ్రత్తలు, సలహాలు. కుటుంబాల్లో తోడికోడళ్ల మధ్య విభేదాలు వచ్చినప్పుడు వెంటనే పెద్దల సహాయం, కౌన్సెలింగ్ తీసుకోవాలి. ఆస్తి విభజనలు స్పష్టంగా చేసుకోవడం వల్ల భవిష్యత్ గొడవలు నివారించవచ్చు. చిన్నారులను ఒంటరిగా వదలకుండా పర్యవేక్షణలో ఉంచాలి. ముఖ్యంగా పొరుగు ప్రాంతాల్లో సీసీటీవీలు ఏర్పాటు చేయాలి. కోపం, అసహనం వచ్చినప్పుడు మానసిక సహాయం కోసం నూట నాలుగు లేదా ఒక వెయ్యి తొంభై ఎనిమిది చైల్డ్ హెల్ప్ లైన్లకు సంప్రదించాలి. సంతాన భద్రత కోసం కుటుంబ సభ్యులందరూ బాధ్యత తీసుకోవాలి. అనుమానాస్పద పరిస్థితుల్లో పోలీసులను వెంటనే అప్రోచ్ చేయాలి.